మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో ఫిబ్రవరి మాసం మాఘమాసం మీన రాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఏళ్ళనాటి శనితో వాళ్ళకి ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. అందులోని ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ ఫిబ్రవరి మాసం ఎట్లా ఉందంటే కనుక ముందుగా మనము చూసుకున్నట్టయితే కనుక మీనరాశి కొన్ని మాసాలు కొన్ని రాశుల వారికి కలిసి వస్తాయి మనం చెప్పుకున్నాం. దాంట్లో ఫిబ్రవరి మాసం, ఏప్రిల్ మాసం, జూలై మాసం, అలానే నవంబర్, ఇలాగా ఈ మాసాలన్నీ కూడా ఈ మీనరాశి వారి సొంతం అని చెప్పొచ్చు. జీవితంలో తొలిమెట్టు వేయడానికి, జీవితంలో ఎదగడానికి, ఎవరికైనా పేరు ప్రఖ్యాత పెంచడానికి, ఏదైనా వాళ్ళు అనుకున్నటువంటి వృత్తిలో పైకి రావడానికి కానీ ఈ ఫిబ్రవరి మాసం వారికి అనుకూలంగా ఉంటుంది. ఏళ్ళనాటి శని ఉన్నప్పటికీ గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగానే ఉన్నాయి. ఇటీవల కాలంలో పంచగ్రహ కూటమి ఏర్పడిన తర్వాత ఇది పద్దెనిమిది తారీఖు ఏ మనకి జనవరి మాసంలో, దీని తర్వాత కొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలు, కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు లభ్యపడుతున్నాయి. దాంతో మిశ్రమ ఫలితాలు లభ్యపడేటువంటి రాశి ఉంది అంటే అది మీనరాశి మీనరాశి అని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసం కూడా తొలి అడుగు వేసేదానికి పనిచేస్తుంది. ఉన్నతమైన శిఖరానికి వెళ్ళడానికి ఎన్నో రకాల వనరులు ఉంటాయి. ఏ రకం వనరులు ఎంచుకున్నా బాగుంటుంది. అలానే రైతులుగా గాను, హాస్పిటల్స్ రంగంలోను, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, hospitals, diagnostics, medical shops, codings ఇలాంటి వాటిల్లో, సాఫ్ట్వేర్ రంగాలు వాటిల్లో వీళ్ళు బాగా రాణిస్తారు. వీరు చాలా చాకచక్యంగా ఉంటారు, మంచి సలహాదారులు, ఆలోచన విధానం బాగుంటుంది. వీరు ఎవరైనా నమ్మారు అంటే ఇట్టే నమ్మేస్తారు, ఎవరైనా నమ్మించాలన్నా కూడా ఇట్టే నమ్మిస్తారు. అలానే వీరు ఎవరికైనా ఈజీగా నమ్మకంతో పాటు వీరు కట్టు వీరు నమ్మకంతో పాటు వీరికి స్ట్రెస్ ఎక్కువగా ఆలోచించరు. వీరు ఏదన్నా సరే నెమ్మదిగా నోట్లో మనసులో పెట్టుకుంటారు, ఎక్కువగా మాట్లాడరు. దానితో తగ్గట్టు మీనరాశి కాబట్టి వీరికి ఎమోషనల్ ఫీల్, జలతత్వం రాశిది, ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటారు. వీటితో పాటు ఈ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయంటే కనుక చాలా జాగ్రత్త కూడబెట్టుకుంటారు. ఏడు వారాల నగలు కూడబెట్టుకుంటారు, వజ్ర వైడూర్య మణి మాణిక్యాలు కూడబెట్టుకుంటారు. ఎవరైనా ఏదైనా గిఫ్ట్ ఇస్తే మీరు చిన్నపిల్లలప్పుడు రూపాయి రెండు రూపాయలు లేకపోతే ఆడుకునే బొమ్మను గిఫ్ట్ ఇస్తామా, అది పెద్ద అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టినా కూడా ఆ బొమ్మను ఉంచుకుంటారు. ఎందుకంటే జ్ఞాపక స్త్రీలు అన్నట్టు వీళ్ళు జ్ఞాపకార్థంగా ప్రతిదీ దాచిపెట్టుకుంటూ ఉంటారు. అంత ఈజీగా ఏది దగ్గరగా చేసుకోరు, దగ్గర చేసుకుని ఏది దూరం చేయరు వీళ్ళు. అలానే గిఫ్ట్లే ఉంచుకున్నారంటే ఇంక మనసులు మైండ్లు అయితే ఎదుటి వాళ్ళు అదృష్టవంతులండి. మీనరాశి వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకున్నారా అంటే, మీనరాశి వాళ్ళు ఎవరైనా ప్రేమించారంటే, అంటే వీళ్ళకి దరిద్రం ఏంటంటే లవ్ మ్యారేజ్ ఉండవు. లవ్ మ్యారేజ్ పెద్దగా సక్సెస్ అవ్వవు వీళ్ళకి. అరేంజ్ మ్యారేజ్ అయినా వాళ్ళ అదృష్టం బాగాలేక దా మీనరాశి వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకున్నారంటే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే అన్ని రకాల బాధ్యతలు తీసుకుంటారు.
పుట్టింటి నుంచి ఆస్తులు వస్తాయి, అత్తారింట్లో ఆస్తులు ఉంటాయి, పెత్తనం చేస్తారు, బాధ్యత తీసుకుంటారు. అలా అని చెప్పి వీళ్ళకి ఇగో ఉండదు. ఎక్కడ ఏది మాట్లాడాలో అక్కడ మాట్లాడతారు, ఎక్కడ ఇచ్చారో అది చేయిస్తారు. అలా లేకుండా ఉందా? అలా లేకుండా అంటే కనుక చిన్నగా పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఆర్థిక సంక్షోభం నుంచి కానీ, ఇలా మనకున్నటువంటి పేరు ప్రఖ్యాత నాకు కావాలి, నాకు హోదా కావాలి, నాకేం అర్థం కావట్లేదు, ఏమవుతుందో అసలు ఏం చేస్తుందో తెలియట్లేదు నాకు అనుకున్న వాళ్ళందరూ కూడా ఫిబ్రవరి మాసంలో ఎదిగేదానికి మంచి కాలం ఉందని చెప్పవచ్చు. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు తర్వాత వీరికి అద్భుతంగా ఉంటుంది. కుంభరాశిలోకి రవి భగవానుడు రావాలి. కుంభరాశిలో రవి భగవానుడు వస్తే ఎంత ఉచ్చలో ఉంటాడో తెలుసా అండి? మనకి ఒక్కో దగ్గర అయితే ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ డిగ్రీస్ ఎండ వస్తుంది. అలాంటి ఎండ వస్తుంది కదా, అంతే విధంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఎదుగుతూ ఉంటారు అనమాట. కాబట్టి వీరు ఏంటంటే ఇలాంటి వ్యాపారాలు అడుగు పెట్టాలి. అలాంటి వ్యాపారాలు వెళ్ళలేకపోతున్నాము, పార్ట్నర్షిప్ వ్యాపారం ఇలాంటివి చేయకూడదు. వెళ్ళలేకపోతున్నాము చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం ఏంటంటే కనుక ఇది మనకి దానిమ్మ ఆకులు, జామ ఆకులు, మునగ ఆకులు, మామిడి ఆకులు, ఈ నాలుగు రకాలుగా తీసుకొచ్చి మనము కాచి చల్లార్చిన వాటర్ దాంట్లో కాచాలి. వాటర్లో వేసి ఆ ఒక ఐదు లీటర్ పది లీటర్ వాటర్లు వేసి కాచాలి. ఆ వాటర్తో ప్రతిరోజు స్నానం చేసే నీటిలో ఒక చిన్న ఒక టెన్ ఎంఎల్ వేసుకొని స్నానం చేయాలి. అప్పుడు వీరికి ప్రకృతి నుంచి దోషాలు, గ్రహ దోషాలు, కాలసర్ప దోషం, నాగదోషం, కుజదోషం, పితృదోషాలు అన్నీ కూడా ఇలా చిటికలో పటాపంచలైపోతాయి. కాబట్టి ఈ యొక్క పరిహారం వీరు చేసుకుంటే అదృష్టవంతులు ఎవరైనా ఉన్నారంటే కనుక ఏలినాటి శని కాదు, ఇంకేదైనా శని ఉన్నా కూడా శని భాగం ఆడే కూర్చున్నా కూడా ఇంకేం కాదు వీళ్ళకి. అలానే పరిహారం చేసుకోవడం వల్ల పితృదోషాలు అన్నీ పోతాయి, గ్రహదోషాలు అన్నీ పోతాయి, అనుకున్నటువంటి కార్యక్రమాలు ముందుకెళ్ళొచ్చు. ఇకపోతే విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, విదేశీయానం కావచ్చు, ఇలాంటి వారు కనుక ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు తర్వాత ప్రయత్నం చేయాలి. విదేశీయానానికి అయితే బాగా కనిపిస్తుందండి నాకు. జాబులు వెసులుబాటు కావచ్చు, యూనివర్సిటీ సీటు కావచ్చు, పిక్నిక్ కావచ్చు, టూరిజం కావచ్చు, ఏదైనా తీర్థయాత్రలకు కావచ్చు, బాగా కనిపిస్తుంది. కాబట్టి వీరు ఒక చిన్న పరిహారం చేసుకోవాలి. సముద్రం, నది, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండం ఇలాంటి వాటిల్లో నవధాన్యాలు తీసుకుని వెళ్ళాలి. ఒక కిలో నవధాన్యాలు తీసుకుని అక్కడ స్నానం ఆచరించి ఆ నవధాన్యాలు అన్నీ కూడా ఆ నీటిలో వేసేయాలి. నాకు ఏదైనా పితృదోషాలు, కాలసర్ప దోషాలు ఉన్నా పోవాలనైనా మాకేం తెలియదు, ఏదో తెలియక చేస్తున్నాం అని చెప్పేసి అని చేతి పాపాలు అలా అక్కడ ఏ సూచకరణ పాపం చేయకూడదు. ఇక మానేయాలి పాపాలు చేయడం, ఎఫ్ఐఆర్ లాంటివి పెట్టుకోకూడదు, చెడు దృష్టి పెట్టుకోకూడదు. అలానే మనకి ఏదైనా చెడు అలవాటు ఉన్నా కూడా ఒకటి మానేసి చాలా మంచిది. ఏది మీనరాశి వారికి చెడు దృష్టిలో అలవాట్లు ఉండకూడదు. వీరికి చెడు అలవాట్లు ఉన్నాయంటే బాగుపడ నాశనం అయిపోతారు, ఎదుటి వాళ్ళు నమ్మితే బాగుంటుంది. అలానే ఇలాంటి పరిహారం వీరికి చేసుకొని ఒడ్డు మీదకి వచ్చేసి మట్టి పైన రెండు ఒత్తులేసి దీపారాధన చేసుకున్నట్టయితే కనుక వీరికి గ్రహదోషాలు ఏమైనా ఉన్నా కూడా పటాపంచలేకపోతే ఏలినాటి శని కూడా వీరికి తగ్గిపోతుంది. అలానే ఎవరికైనా చెప్పులు దానం చేయాలి. గుళ్ళో ఆడుకునే వారికి కానీ ఏదన్నా తెలిసిన వారికి కానీ చెప్పులు దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలానే ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడాలంటే కనుక వీరు బెల్లము, గోధుమ పిండి రొట్టెలు, గోధుమ రొట్టెలు మేము బెల్లంతో రాసేసి ఆవుకు తినిపించాలి బుధవారం లేదా గురువారం. అప్పుడు వీరికి ఆరోగ్య సంక్షోభం నుంచి బయటపడతా ఉంటారు. ఇకపోతే ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది ఏదన్నా, ఆంజనేయ సింధూరంతో పాటు లవంగాలు, బియ్యం ఈ మూడు కూడా యాభై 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 గ్రాములు కలగలిపి ఆ కలగలిపినట్టు మూడు భాగాలు చేసి ఒక్కొక్క భాగం ఒక్కొక్క రోజున చొప్పున తల దిష్టి తలకి దిష్టి తీసుకొని బయటపడేస్తే కనుక వీరికి ఆర్థిక స్థితిగతులు, ఆరోగ్య స్థితిగతులు కూడా వీరికి మెరుగవుతాయి. ఆరోగ్యం వీరికి ఏంటంటే కనుక కొంచెం స్ట్రెస్ బాగలేక స్ట్రెస్ ఆలోచించేసి సైనస్ ప్రాబ్లము, అలానే వీరికి ఇక్కడ లివర్ ప్రాబ్లము, కిడ్నీస్ ప్రాబ్లము, అలానే థైరాయిడ్ లాంటి సమస్యలు వీరికి వచ్చేలా కనిపిస్తున్నాయి. కాబట్టి గ్రంథులకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉండాలంటే కనుక ఇలాంటి పరిహారం చేసుకుంటే కనుక వీరికి అద్భుతంగా ఉంటుంది. ఇక పెళ్లి కాని వారైతే పెళ్లి సంబంధాలు చూసుకోవచ్చు. పెళ్లి మాత్రం వీరికి మే నెల తర్వాతనే కనిపిస్తూ ఉంది. ఇక ఏదైనా జాబులు కావాలంటే కూడా జాబ్ ప్రయత్నం చేసుకోవచ్చు. ఫిబ్రవరి చివరాఖరులో అయితే జాబ్ వచ్చేలా కనిపిస్తున్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. ఇక వీరికి అన్ని రకాలుగా కూడా చూసుకున్నట్టయితే కనుక ఇక ముందుకు వెళ్ళి government job, central government job ప్రయత్నం చేసేవారికి అయితే కనుక ఫిబ్రవరి మాసంలో అంత ఈజీగా అయితే కనిపించట్లేదు, ప్రయత్నం అయితే చేసుకోవచ్చు.
గురుగారు, అలాగే శత్రువులు ఎక్కువగా ఉన్నారు, లేదంటే మేమేం కొనుక్కున్నా కూడా అభివృద్ధిలోకి వస్తున్నా కూడా పక్క వాళ్ళు చూడలేకపోతున్నారు, ఏడుపులు ఎక్కువగా ఉన్నాయి, నరఘోష నర్దిష్టి ఉంది, అలాగే అన్యోన్యంగా ఉంటారు భార్యాభర్తలు, వీళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవాలనో వీళ్ళని విడదీసి వాళ్ళ వైపు మళ్లించుకోవాలనో ఏదో ఒక మందు పెట్టడమో చెడు క్రియలు ఇలా చేస్తూ ఉంటారు. దీని బారిన చాలామంది పడి ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటని చాలామంది అడుగుతున్నారు గురుగారు, ఏం చెప్తారు వీటికి?
ఖచ్చితంగా మనకి ఇప్పుడు కలియుగంలో ఉన్నాం, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉన్నప్పటికీ కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగ శాతం కూడా పాపాలు కర్మలు ఎక్కువగా ఉంటాయి. దీనికి తగ్గట్టుగా ఎక్కడంటే కనుక ఎక్కడ ఉంటుందంటే ఈ ప్రాబ్లము, ఎవరైనా సుఖంగా బతుకుతున్నారన్నా అంటే నలుగురు ముందు నవ్వినా కూడా చాలా సమస్యే, కొందించుకోవడమే. నవ్వితే కూడా అమ్మో వీరికి ఏం సమస్యలు లేవు కావాలి, ఓర్చుకోలేరు అన్నమాట ఎదుటోళ్ళు. వీరికి ఏ సమస్యలు లేవు కావాలని చెప్పేసి వీరు మేము పది ఏడుస్తూ ఉంటారు. అరే సుఖంగా బతికేదానికి లేదు ఈ రోజుల్లో. భార్యాభర్తలు ఎంతో సుఖంగా అన్యోన్యంగా ఉండాలనుకుంటారు. కంఫర్టబిలిటీ చెక్ చేసుకొని పెద్దలందరి సమక్షంలో సాక్ష్యంగా పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకుని కూడా వీరి మధ్యన ఎవరో వచ్చి పుల్లలు పెడతా ఉంటారు. ఎఫ్ఐఆర్ చే ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటారు. ఎట్లా ముందు పెట్టడం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, బాగలముఖి, భానుమతి, ఏక్షిని, బాగా <clears throat> spirit, అష్టదిబ్బంధన, ఇలాంటి క్రియలు ఎన్నో రకాలు ఉన్నాయి. జీవితంలో ఎదకపోవడానికి గల కారణాలు ఏంటంటే ఇలాంటి క్రియలు చేయించబడటం, ఎవరో మన మీద కన్నేసి మన ఎదుగుదల తట్టుకోలేక, ఇవన్నీ మనకి జాతకాలు అనుకుంటారు చాలామంది కూడా. ఇవన్నీ గురువు గారు నాకు కలిసి రావట్లేదు, జాతకమా, జాతకంలో సమస్య ఉందా, దశంత దశల నక్షత్రమా, గోచారమా, ఎక్కడ సమస్య ఉంది, ఏదైనా దానం చేస్తే తగ్గిపోతుందా అనుకుంటారు. కాదు నాయన, ఇవన్నీ కూడా మనకి జాతకంలో దొరకవు. ఇవన్నీ కూడా మానవ గ్రహం అని ఒకటి ఉంటుంది. ఈ మానవ గ్రహం మన మీద సృష్టించి మనం ఎదగకూడదని చేపిస్తూ ఉంటారు. దీని వలన మనం ఏ స్థానానికి వెళ్ళాలన్నా కూడా జాతకంలో చూస్తేనేమో కలెక్టర్ అవుతానని ఉంటుంది, ఎమ్మెల్యే ఎంపీ అవుతాను ఉంటుంది. మరి చూస్తేనేమో బిల్ కలెక్టర్ అవుతాడు. ఎమ్మెల్యే ఎంపీ కింద అక్కడ అయిన వాళ్ళు వెళ్ళటానికి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళటానికి కూడా వీళ్ళకి అవకాశం ఉండదు. ఏ రోజు ఆ రోజు ఎతుకుతూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి, ఏ పంచాయతీలు ముందుకు వెళ్ళదు, అష్టదిబ్బంది అయిపోతారు అనమాట. కాబట్టి దీని ఎంత కారణం ఏంటంటే మన మీద ఏడ్చేటి కళ్ళు, మానవ గ్రహం చేసేటువంటి పనులు అంతా ఇంత కాదండి. ఎవరిని నమ్మకూడదు, ఎవరిని పార్ట్నర్షిప్ చేయకూడదు, మన పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేయకూడదు. ఎందుకంటే దాని అందరి వల్ల ఏదో రోజున మనం ఖచ్చితంగా కాంట్రవర్సీకి వెళ్తాం. ఏదో రోజున మనల్ని హిప్నటైజ్ చేసేసి మనల్ని బొగ్గుపాలు చేసేటువంటి వారు మన చుట్టూతూనే ఉంటారండి. మన బంధువుల్లో, మన మిత్రుల్లో, మన శ్రేయోభిలాషులని చెప్పుకుని తిరిగే వాళ్ళు, మన కొలీగ్స్లోను ఇలాంటి what a ఉంటారు. నా గురించి ఇంకోళ్ళకి అవసరం ఏమో చేయటానికి, నా గురించి తెలిసిన వాళ్ళకే కదా అవసరము. అందుకని ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. మరొక విషయం, ఇది చిన్నపిల్లల మీద పెద్ద పిల్లల మీద జరుగుతూ ఉంది. ఈ యొక్క కలియుగంలో ఏది పాపం అయితే జరుగుతున్నావో చేయి చేస్తున్నావో తెలియట్లేదు. కానీ ఇవన్నీ కూడా ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన అయితే కనుక ఇద్దరు దూరం అయిపోవటము, ఎవరో తెలియని వ్యక్తులతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆస్తులన్నీ సమర్పించుకొని పరువు, పెక్యత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ పోగొట్టుకోవడం, చెట్టుకోలు గుట్టుకోలు అయితే ఉన్నారు పిల్లలు ఈ రోజున. ఎందుకండి పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల పిల్లల్ని కూడా వదలట్లేదు ఈ రోజున. ఇది ఒక సంఘాలుగా ఏర్పడేసి ఏదో హిప్నటిజం అని బ్లాక్ మ్యాజిక్ అని చేసేసి చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మనం ఓదార్చడానికి కాకపోయినా కొంతైనా మనం చేసేదానికైతే ఉన్నాము. మనం ఏంటంటే మనకు వచ్చిన విద్యలు మన మాకు నేర్పే గురువులు మాకేం చెప్పారంటే, మీకు వచ్చే విద్య మంచి జరగకపోయినా పర్లేదు కానీ చెడుకు మాత్రం చేయకండి అని చెప్పారు. అలాగే ఒప్పందాలు చేసుకుని మనం కూర్చొని ఉన్నాము. ఈ రోజుల్లో ఆన్లైన్లో చూస్తే నాకు నెంబర్ ఇంత ఉంది, నాకు ఇంత డబ్బులు వేస్తే నేను మీ ఎవరైనా అమ్మాయి మీ ఒళ్ళో పడుకోబెట్టేస్తా, ఎవరైనా అబ్బాయి నీకు ఆన్సర్ చేస్తా అని చెప్పి జనాలు చాలామంది నమ్మి మోసపోయేసి ఎన్నో రకాల ఇబ్బంది పడ్డోళ్ళు అందరూ కూడా అన్ని ఆలయాలు అయిపోయిన తర్వాత కాశీకి అన్నట్టుగా అందరు గురువులు అయిన తర్వాత సురేష్ దగ్గరికి వస్తూ ఉన్నారు. నా జేబులు ఉండవు, జేబుకి నా చొక్కాకి జేబులు ఉండవు. ఎందుకంటే నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. కస్టమర్లు వస్తారు, అన్నీ సమర్పించుకొని అన్ని రకాల ఆ డబ్బులు కూడా పోగొట్టుకొని ఎక్కడ పని అవ్వకుండా సురేష్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇలా నా దగ్గరికి ఈ రోజున పన్నెండు వేల మంది పై చినుకు కస్టమర్లు బలైనటువంటి వారు ఉన్నారు ఈ రోజున.
మెజారిటీగా అందులో భార్యాభర్తలు.
భార్యాభర్తలేనండి. భార్యాభర్తలు ఒకటి, పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు కూడా ఆడపిల్లల్ని వశం చేసుకోవటం, ఈ హిప్నటిజల్ బ్లాక్ మ్యాజిక్లు. ఇంకోటి ఏంటంటే ఇక ఎవరైతే గురువుని సంప్రదిస్తామో నాకు బాగాలేదయ్యా అని చెప్పి గురువుని సంప్రదిస్తే ఇదే అవకాశంగా తీసుకునేటువంటి గురువు దరిద్రులు, నేనే గురువునని చెప్పుకొని పాత సేవలు చేయించుకునే దరిద్రులు కూడా అవకాశం, కస్టమర్ల అవకాశాన్ని వాళ్ళు అందిపుచ్చుకొని వాళ్ళు కూడా డబ్బు ఆదాయం పొందేసి నాకు చేతులు ఎత్తేస్తారు తర్వాత. ఇవన్నీ కూడా మన ప్రేక్షకులు ఆలోచించుకోవాలి. అసలు నాకు సమస్య ఏంటి? జాతకం సమస్య, ప్రకృతిలో దోషాల సమస్య, గ్రహదోషాల సమస్య, నిజంగా నా మీద గురుగారు చెప్పినట్టుగానే ఏదైనా జరిగిందా? ఒకసారి పరిశీలన చేసుకుంటే మనం అనుకున్న జీవితం చాలా చిన్నది. ఈ జీవితంలో మనం అనుకున్నది సాధించాలి. లేకపోతే అరుంధతిలో మూడో జన్మ నాలుగో జన్మలాగా మనం ఎత్తుతూనే ఉంటాం. కాబట్టి ప్రతి జన్మ మోక్ష జన్మ అవ్వాలి ప్రతి మానవుడికి కూడా. అంటే కనుక ఈ జన్మలోనే మనం అనుకున్న కార్యక్రమాలు చేయాలి. అందుకని మానవులు ఎప్పుడు కూడా న్యూట్రల్గా ఉండాలి.
పాజిటివ్గా ఉండాలి, అంతేగాని నెగిటివ్ దానికి వెళ్ళకూడదు. అలాంటి ఆచరణ చేయకూడదు. ఏదైనా ఉంటే సానుకూలంగా ఎదుటివారికి సహాయం చేయాలి, లేకపోతే మన పని మనం చేసుకోవాలి. ఎవరు కూడా మనల్ని ఆశించరు. కాబట్టి ఇలాంటి వ్యసనాల జోలు వెళ్ళకండి. ఆన్లైన్లో ఏదో కనిపిస్తూ ఉంది అని ఇంకొకళ్ళ జీవితాన్ని నాశనం చేయకండి. అలాంటి చేస్తే కూడా చివరికి మనకే అంటుకునిద్ది అది. కాబట్టి అలాంటి చేయకండి. అలా బలైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సంప్రదించగలిగితే కనుక వారికి నాకు తోచినటువంటి పరిష్కార మార్గం అయితే కనుక చూపించబడేదానికైతే ఎప్పుడు కూడా సహకరం చేసేదానికైతే మనం సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా వనరులు ఉన్నాయి ఈ రోజున నాశనం అవ్వద్దు, ఎవరు కూడా బలవ్వద్దు. ఏదైనా సమస్య ఉందంటే కనుక ఆకలి అవ్వకపోవటం, నిద్ర పట్టకపోవటం, ఆందోళన, చికాకు, చిరాకు, కోపం రావటం, సరిగా తినలేకపోవటం, ఏ పని చేద్దాం ముందుకు వెళ్ళలేకపోవటం, మన మాట వినలేకుండా ఉండటం, అలానే చెప్తే వినకపోవటం, అలానే ఒంటరిగా ఉండాలనిపించడం, ఎటన్నా వెళ్ళిపోవాలనిపించడం, నెగిటివ్ థాట్స్ రావటము, కాళ్ళు ముందుకు వెళ్ళకపోవటం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు, అలానే దరిద్రం మన చుట్టూతోనే ఉంటూ, ఇవన్నీ జాతకాలు ఉండవండి. ఏదో చెడు క్రియ జరిగితే చెప్తే జాతకాలు ఇవన్నీ ఉండవు. కాబట్టి ఇలాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా సంప్రదిస్తే వారి పరిష్కార మార్గం అయితే ఖచ్చితంగా మనం అయితే చూపించడానికి సిద్ధంగా అయితే ఉన్నాం. ఇకపోతే వీరికి భార్యాభర్తల మధ్యన గొడవ, కోర్టు వ్యవహారాలు, ఇక వీరికి రాజకీయ రంగులు ఉన్న వారికి, సినీ రంగంలో ఉన్న వారికి అయితే చిన్న పరిహారం ఉంటుంది. ఎవరైనా కొత్తగా వెళ్ళాలనుకున్నా, ఆల్రెడీ చేస్తున్నా వారికి ఒక చిన్న పరిహారం ఒకటి చేసుకుంటే కనుక ఖచ్చితంగా సరిపోతుంది. ఆ పరిహారం ఏంటంటే కనుక ఆ పాలు కాగి చల్లార్చిన పాలలో కుంకుమ పువ్వు, తేనె వేసిన పాలు ఉదయించి చంద్రుడు చూపించాలి. ఏ రోజైనా పర్లేదు, అమావాస్యలో చంద్రుడు రాడు కాబట్టి ఏ రోజైనా పర్లేదు, ఉదయించి చంద్రుడు చూపించాలి. ఆ చంద్రుడు చూపించిన పాలు వీరు సేవిస్తే కనుక వీరికి ఉన్నటువంటి గ్రహదోషాలు అన్నీ తొలగిపోయి అనుకున్నటువంటి వ్యాపారాలు ముందుకెళ్ళొచ్చు, విదేశాలను ప్రయత్నం చేయొచ్చు. ఏదైతే అనుకుంటారో ఆ అనుకున్నటువంటి కార్యక్రమం ముందుకెళ్తుంది. వీరి మీద నరదిష్టి నరఘోష కూడా తగ్గేలా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా మీనరాశి వారు అయితే చేయొచ్చు. ఇక పెళ్లి కాని వారికి అయితే సంబంధాలు మాత్రం చూసుకుంటే సరిపోతుంది. ఇంకెన్ని రకాల సమస్యలు ఉన్నా కూడా చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం, అదృష్టం, అవకాశాలు కూడా వీరికి లభ్యపడుతున్నాయి. కాబట్టి వీరు నమ్మదగిన వ్యక్తులు కాబట్టి ఆ రకంగా ప్రయత్నాలు చేసుకుంటే ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో వీరికి కలిసి వచ్చే కాలం కూడా అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎదిగేదానికి, ముందుకు వెళ్ళేదానికి అయితే బాగుంటుందని చెప్పొచ్చు.
స్త్రీల పరిస్థితి ఏంటి గురుగారు? వాళ్ళు అభివృద్ధిలోకి రావాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
మీనరాశి స్త్రీలు, ఈ మీనరాశి స్త్రీలకైతే మాత్రము కొంతమేర అదృష్టం బాగానే ఉంది అని చెప్పొచ్చు. వీరికి కొంత స్ట్రెస్ నుంచే ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం బాడీ కూడా వీరికి సహకరించకపోవడం, బద్ధకంగా ఉండటం, రవి భగవానుడు వీళ్ళలో నీచంలో ఉన్నారు ప్రజెంట్. కాబట్టి ఏదైనా పెళ్లి సంబంధాలు కాకుండా ఏదైనా ఉంటే చూడొచ్చు. వీళ్ళు జాబ్ ప్రకారంగా అయితే ఈ చివరి నెలాఖరు చివరిలో అయితే వీరు సంపాదించుకుంటారు. ఎవరి చేత వీరు ఎట్లా ఉంటారని వీరు చేసే మంచి పనికి మాట అనిపించుకుంటారు. ఇది ఒక్క దాంట్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు. ఎందుకంటే మాట అనిపించుకుంటే మళ్ళీ తీసుకోలేం కాబట్టి ఎవరి చేత మాట అనిపించుకోవడం. వీరు ఏంటంటే ముందుగానే ఎమోషనల్ ఉంటారు. ఎవరైనా అన్నారు అంటే పడరు, మళ్ళీ నరనరాలు పీక్కుంటారు. ఎందుకు నన్ను అన్నారు, నేనేం తప్పు చేశాను, ఈ రకంగా దూరం పెడుతుంటారు అందరినీ. కాబట్టి అందరినీ దూరం పెట్టే అవసరం లేదు. ఆ మాట అనిపించుకోకుండా మీరు మాట్లాడితే సరిపోతుంది. ఇక స్త్రీలకైతే కనుక అన్ని రకాలుగా బాగానే ఉంటుంది అని చెప్పొచ్చు మీనరాశి వారికి. ఇంకా స్త్రీలకి కలిసి రావాలి అని అనుకుంటే కనుక ఎక్కడైనా జాజికాయ రెండు, కరక్కాయలు రెండు, ఖర్జూరకాయలు రెండు, ఒక్కలు రెండు, అలానే పసుపు కొమ్ములు రెండు, ఇవన్నీ కూడా కలగలిపి ఒక వైట్ వస్త్రంలో వేసేసి ఆ వస్త్రాన్ని దేవుడి మందిరంలో పెట్టేసుకొని ప్రతిరోజు కూడా దీప ద్వీప నైవేద్యం పెట్టుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా వీరికి నెలపాటు కూడా ఉండేటువంటి ఆర్థిక సంక్షోభమే కాకుండా, ఆరోగ్య సంక్షోభమే కాకుండా ఇంకెన్ని రకాల సమస్యలు అన్నీ కూడా స్త్రీలకి కూడా అత్యద్భుతంగా ఉండేదానికి ఉంటుంది. కాబట్టి స్త్రీలు కూడా ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా సరిపోతూ ఉంది. ఇకపోతే ప్రతి ప్రేక్షకుడు కూడా మనకి అడుగుతూ ఉన్నారు, గురువుగారు మీ దగ్గరికి రావాలంటే సమయం పడుతుంది, మీరు అపాయింట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అంటే కస్టమర్స్ ఈ మధ్య చాలా ఎక్కువైపోతున్నారు. దాదాపుగా పన్నెండు వేల మంది కస్టమర్స్ బలైన వాళ్ళందరూ, నా దగ్గర కాదండి, ఎక్కడెక్కడో బలైన వాళ్ళందరూ కూడా మన దగ్గరికి రావటం, మన దగ్గరికి వచ్చి చూయించుకొని బాగుపడే వాళ్ళు చాలామంది చూస్తూ ఉన్నారు ఈ రోజున. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఏంటంటే మనం చూస్తున్నాం ఉన్న వీడియోస్ కానించి దొంగ దొంగ గురువులు నమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డ వాళ్ళు ఎవరు లేడు. దొంగ స్వామి దగ్గరికి వెళ్ళి రోజు కూడా పుట్టుకొస్తున్నాడు, ఎట్లా వస్తున్నారో నాకు అర్థం కావట్లా, వ్యాపారం దొరక స్వామీజీ అన్నట్టు అయిపోయింది అనమాట. ఇలాంటి వాళ్ళందరినీ నమ్మి బాగుపడటానికి లేకపోయినా కూడా వీళ్ళని హిప్నాటిజం స్వాములే చేస్తూ గురువులే చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి దయచేసి వెళ్ళండి, కానీ మీకు మీకు బలవకండి. ఇకపోతే మన దగ్గర అందరూ అడుగుతా ఉన్నారు కామెంట్స్లో కూడా, వస్తువులు ఏమైనా ఉన్నాయా గురువు గారు అని. కానీ మన దగ్గర చాలా రకాల వస్తువులు మంత్రోచ్చారణ చేస్తుంటే వారి సమస్య ఏంటి, ఆ సమస్యకు తగ్గట్టుగా రాలేకుంటే కూడా వస్తువులు నేను పంపించేటువంటి సదవకాశాలు నా దగ్గర ఉన్నాయి, సరసమైన ధరలను ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఇది ఉంగరం. ఈ ఉంగరం అయితే కనుక చాలా బాగా పనిచేస్తుందండి. ఇదంతా కూడా ఏముండదు, స్టోను, యంత్రాలు, సిల్వర్, ప్యూర్. ఇందులో ఈ ఉంగరం ఈ ఉంగరం ఉంది చూసారు, మూడు రకాల యంత్రాలు ఉంటాయి ఇందులో. ఎవడు కూడా అంటే అఘోరా సైతం వచ్చి వారి మీద చేతబడి చేయాలంటే కూడా వారి తరం కాదు. ఈ ఉంగరం ఉన్నంత వరకు ఎవ్వరు టచ్ చేయలేడు వాళ్ళని. రాజకీయ రంగంలో ఉన్నవారు, సినీ రంగంలో ఉన్నవారు, జీవితంలో ఎదగాలనుకున్నవారు ఎవరైనా ఉన్నారు అంటే కనుక వారి మీద వారికి ఇంకా నమ్మకం లేదు అనుకున్న వారికి కూడా ఈ ఉంగరం పెట్టుకుంటే జీవితంలో ఇలా చిటికలో బయటకు వెళ్తారు. పైకి వెళ్ళడం అసలు పైకి కాదు, జీవితంలో ఎదుగుతారు. కాబట్టి ఈ ఉంగరం వారికి ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల నుంచి బయటకు పెడుతుంది. కాబట్టి ఈ దాంతోపాటు ఇది అందరికీ తెలిసిందే కియామాల, దీనికి కూడా మంత్రోచ్చారణ ఉంటుంది. దీనికి మంత్రోచ్చారణ ఉంటుంది. కియామాల నరదిష్టి, నరఘోష, శత్రువై నుంచి బయటపడేస్తుంది, మన ఇల్లు మనస్సు ప్రశాంతంగా ఉంచుతుంది. దాంతోపాటు ఏదైనా హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ జరిగింది, మా పిల్లల్ని ఎవరు తీసుకుపోయినారయ్యా, మా అబ్బాయిని ఎవరు హిప్నాటిజం చేశారయ్యా, కోళ్ళ పిల్లలు ఉన్నారు ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళందరికీ కూడా హిప్నాటిజం జరిగిన వాళ్ళకి, బాడీ మీద జరిగింది తలకి పూసారు అనుకున్న వాళ్ళకి సోప్ ఇది. ఈ సోప్ ద్వారా మంత్రోచ్చారణ చేసింది ఇది కూడా. ఈ సోప్ని ప్రతిరోజు ఒక్కసారైనా వాళ్ళు వాడుకునేలా చేయాలి. ఫేస్ వాష్ చేసుకున్న సర్లా ఈ ఫేస్ ఈ సోప్ వల్ల వాళ్ళకి బయట బాడీ మీద జరిగిన హిప్నాటిజం పోతుంది. ఇక అష్టదిబ్బందులు ముడిపిది, ఇది ఇంటికి కట్టుకోవాలి. కొన్ని రకాల ముడుపులేమో వాటర్కి స్నానం చేస్తుంటే కొన్ని రకాలు ఇంటికి కట్టుకునేది అనుకుంటుంది. ఈ ముడుపు ఇంటికి కట్టుకుంటే మన ఇంటికి ఏదైనా చేతబడి కానీ హిప్నాటిజం కానీ జరిగిందా, ఇంట్లో సుతులు లేవా, డబ్బులు నిలబడట్లేదా, అన్నిటికి కూడా ఈ ముడుపు సమాధానం చెప్తుంది. ప్రతిరోజు కూడా ధూపం వేస్తే సరిపోతుంది ఉన్న రోజున. ఇది అష్టదిబ్బందుల ముడుపు. ఇది కూడా ఇది ఇంట్లో సాంబ్రాణి వేసుకోవాలి. ఇంట్లో ఉన్న నెగిటివిటీ అన్నీ పోతుంది, ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడిపోతుంటారు. కాబట్టి ఇన్ని రకాల వస్తువులే కాకుండా ఆ సమస్యను బట్టి వస్తువులు నా దగ్గర తొంభై రకాల వస్తువులు ఉన్నాయి. ఇక ఆ సమస్యను బట్టి పరిష్కార మార్గం అయితే చూపించబడుతుంది. కాబట్టి దయచేసి దొంగ స్వాములు నమ్మి బలవకండి. దయచేసి మీకు మీరుగా నా జాతకం ఇంత, నా పరిస్థితి ఇంత అని దిగజారిపోకండి. ఎన్నో రకాల సమస్యల పరిష్కార మార్గాలు అయితే లభ్యపడుతూ ఉన్నాయి.
ఎవరు కూడా నిస్సహాయపడకూడదు. ప్రతి ఒక్కరు కూడా భూమి మీదకి ఏదో రకమైనగా చేయడానికి లోక కళ్యాణం కోసం వస్తారు. అది నిర్వర్తించి మాత్రమే మనం కాలం చేయాలి తప్పితే దానికోసం మనం పోరాడాలి. ఎక్కడ ఏ వనరులో ఉన్నా కూడా దాన్ని సహకరించి చూసుకోవాలి. ఏ పుట్టలో ఏ పాము ఉన్నా కూడా దాన్ని చవి చూడాలి. అంటే పుట్టలు తోవద్దు, పుట్ట తోవే సమస్య లేదు, సామెత మాత్రమే అది. కాబట్టి ఇలాంటి వస్తువులు కూడా వాడుకొని మంత్రోచ్చారణ చేసిన వస్తువులు కాబట్టి వీటితో కూడా బాగుపడేదానికి యోచన ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చూసుకొని అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.